Thank you friends, meta న్యూస్ని 100Kకి చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మరిన్ని అపూర్వమైన విజయాలు మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇక మ్యాటర్లోకి వస్తే 2024 జూన్ 4 తర్వాత వైసీపీ ఘోర ఓటమి తర్వాత ఆ పార్టీ గ్రాఫ్ క్రమేపీ పడిపోతుంది. దాన్ని పైకి లాగాలని, పార్టీ క్యాడర్లో ఉత్సాహం నింపి 5 ఏళ్లు మనుగడ సాగించాలని జగన్ నాయకత్వం పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు వైసీపీ నేతలు. కానీ జగన్ మాత్రం తిక్క తిక్క పనులతో పార్టీ జెండా పీకేసే పరిస్థితికి కారణమవుతున్నారు. ఏడు కొండల వాడితో పెట్టుకుని శ్రీవారి ఆగ్రహానికి గురయ్యే పరిస్థితి తెచ్చారు. దేశాన్ని మతాన్ని తప్పుపడుతున్న జగన్ దేశాన్ని ముందుకు నడిపించే సెక్యులరిజానికి కొత్త భాష్యం చెప్తున్నారు. తిరుమల పర్యటన రద్దు తర్వాత మీడియాతో మాట్లాడిన జగన్లో అసహనం అయితే స్పష్టంగా కనిపించింది. దేశాన్ని మతాన్ని తప్పుపడుతూ తన హయాంలో ఏం జరగలేదని సాంప్రదాయని సుబ్బిని శుద్ధపూసని అన్నట్లుగా వ్యవహరించారు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగురు అన్న చందాన తన హయాంలో జరిగిన ఘోరమైన తప్పిదాలను తొక్కిపెట్టే ప్రయత్నం చేశారు. లడ్డూ వివాదం నేపథ్యంలో పంతం కొద్దీ తిరుమల పర్యటన పెట్టుకున్న ఆయన దాన్ని రద్దు చేసుకుని నెపమంతా కూటమి ప్రభుత్వంపై నెట్టేశారు. తిరుమల లడ్డూలో జరిగిన నెయ్యి కల్తీని సమర్థించుకునేందుకు నానా తిప్పలు పడ్డారు. నెయ్యిలో కల్తీ కాదు, ఆవులోనే కల్తీ ఉందని తన తెలివి తక్కువతనాన్ని మరొకసారి చాటుకున్నారు. సున్నితమైన మత సాంప్రదాయాలు, ఆలయ నిబంధనలు తప్పుపట్టడం పైన ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రార్థనా మందిరాలు సెక్యులర్ కాదు, ఖచ్చితంగా మతపరమైనవే. 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారో తెలియడం లేదు. హిందువుల ఆలయాలు, సిక్కులు జైన్ల మందిరాలు, ముస్లింల మసీదులు, క్రైస్తవుల చర్చిలు ఇవన్నీ మతపరంగానే ఉంటాయి. ఏ మతస్థులు ఆ మతాచారాల ప్రకారం తమ ప్రార్థనా మందిరాలు సందర్శిస్తారు. వారి వారి ఆచారాల ప్రకారం ప్రార్థనలు చేసుకుంటారు. కొన్ని హిందూ ఆలయాల్లో ప్రవేశించాలంటే పురుషులు చొక్కా విప్పాలి. తిరుమల సేవలో పాల్గొనేవారు సాంప్రదాయ దుస్తులు ధరించాలి. గురుద్వార్లోకి వెళ్లేవారు వారి తలపైన వస్త్రం కప్పుకోవాలి. ఇలా ప్రతి మతానికి కొన్ని ప్రార్థనా మందిరాలకు ప్రత్యేకమైన సాంప్రదాయాలు ఉంటాయి. వీటిని పాటించాల్సిన బాధ్యత సదరు వ్యక్తులపై ఉంటుంది. వాటిని తప్పు పట్టడం జగన్ చేసిన పెద్ద తప్పే అవుతుందంటున్నారు. జగన్ తిరుమలకు వెళ్లకుండా ఎవరూ అడ్డుకోలేదు. బహుశా డిక్లరేషన్ ఇవ్వడం ఇష్టం లేక ఆయన తన పర్యటన రద్దు చేసుకున్నారు. గతంలో తాను చేసిన పొరపాట్లను ఆయన మర్చిపోయినట్టున్నారు. తాను అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ వారికి సారీ ఇవ్వడానికి వెళ్లిన రాజధాని మహిళలను పోలీస్ లాఠీచార్జితో కొట్టించారు. అమరావతి రైతులు తిరుమల వెంకన్న పాదయాత్రకు ఎన్ని అడ్డంకులు సృష్టించారో అందరికీ గుర్తుండే ఉంటుంది. అరసవల్లి కూడా వెళ్లకుండా వెనుదిరిగేలా చేశారు. ఇన్ని చేసిన జగన్ ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడటం విస్మయానికి గురిచేస్తుంది. అసలే బలహీనపడుతున్న వైసీపీపై జగన్ తన తెలివి తక్కువ మాటలతో, పిచ్చి పిచ్చి చేష్టలతో పెద్ద డ్యామేజ్ చేస్తున్నారంటున్నారు వైసీపీ నేతలు. అసలు జగన్ ఏం మాట్లాడుతున్నారో తమకే అర్థం కావటం లేదని, ఇప్పటికే లడ్డూ వివాదంతో శ్రీవారి భక్తుల నుంచి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న తమకు జగన్ వ్యాఖ్యలు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టాయంటున్నారు.
నిబంధనలు పాటించాలని చెప్పినందుకు హైందవ సంఘాల ప్రతినిధులను హిందూ మతాన్ని జగన్ టార్గెట్ చేశారా అనే చర్చ సాగుతుంది. తన మతం మానవత్వం అంటూ జగన్ చేసిన వ్యాఖ్యలు పూర్తిగా రాజకీయ ప్రయోజనాల కోసమేననే విమర్శలు కూడా వస్తున్నాయి. జగన్ దెబ్బకు ఇక వైసీపీ కోలుకోవడం కష్టమే అని కూడా అంటున్నారు. జగన్ వ్యాఖ్యల తర్వాత వైసీపీ శ్రేణులు అయోమయంలో పడ్డారనే చర్చ జోరుగా సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేయండి. మెటా న్యూస్కి మరిన్ని అపూర్వమైన విజయాలు అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.